Friends, welcome to AGP TV Telugu YouTube channel. ఈరోజు మీకు చాలా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలండి. ఎవరైతే రైల్వే జాబ్ గురించి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైల్వే నుంచి భారీగా నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. అయితే ఈ నోటిఫికేషన్ తెలుసుకోవాలంటే ఫస్ట్ టైం మా ఛానల్ మీరు విజిట్ చేస్తుంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే చూస్తారో వాళ్ళకి నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వెళ్తే రైల్వే జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఆర్ఆర్బి అనేది 11,558 పోస్టులు భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసిందండి. దీంట్లో నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ అంటే గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ కింద సంబంధించిన పోస్టులు ఉన్నాయండి. అవి ఏంటో చూద్దాం. గ్రాడ్యుయేట్ పోస్టులకు వచ్చేసరికి కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్ అంటే 1736 పోస్టులు ఉన్నాయి. స్టేషన్ మాస్టర్ ఏంటంటే 994 పోస్టులు ఉన్నాయి. And goods and rail manager కింద 3144 పోస్టులు ఉన్నాయండి. And junior accountant assistant cum టైపిస్ట్కి 1507 పోస్టులు ఉన్నాయండి. సీనియర్ కమ్ క్లర్క్ టైపిస్ట్ కింద 732 పోస్టులు ఉన్నాయండి. మొత్తం పోస్టుల సంఖ్య 8113 పోస్టులు ఉన్నాయండి. ఇంకా విద్యార్థులకు అర్హతకు వస్తే ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ చేసి ఉంటే సరిపోద్దండి. ఎవరైనా ఏ డిగ్రీ అయినా పర్లేదండి, సరిపోద్ది. ఇంకా వయసు విషయానికి వస్తే 18 నుంచి 36 ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చండి. ఇంకా జీతం విషయానికి వస్తే 29,200 నుంచి 35,400 వరకు జీతం అనేది ఇవ్వడం జరుగుతుందండి. దీని ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందో చూద్దాం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా మనల్ని ఎంపిక చేస్తారంటే దీంట్లో టైర్ 1, టైర్ 2 అనేవి రెండు ఉంటాయండి. Skill test, document verification and medical examination ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారంట. ఇంక దీనికి అప్లై చేసుకోవడానికి దరఖాస్తు రుసుము అయితే 500 రూపాయలు చెల్లించాలండి. జనరల్, ఈడబ్ల్యూఎస్సి, బీసీ, ఓబీసీ కేటగిరీ కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు 500 రూపాయలు చెల్లించాలి. ఇక మహిళలకు అండ్ ఈఎస్ఎం, ఈబీసీ, దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 250 రూపాయలు ఫీజు చెల్లిస్తే సరిపోద్దండి. అయితే ఆర్ఆర్బి రీజియన్లో దేంట్లో అయితే పోస్టులు ఉన్నాయో దానికి ఒక డివిజన్ ఏంటో చూద్దాం. అహ్మదాబాదు, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, గోరఖ్పూర్, జమ్మూ, శ్రీనగర్, కోల్కతా, మల్దా, ముంబై, మజ్బూర్, పట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం ఈ డివిజన్లోనే ఇప్పుడు ఈ పోస్టులన్నీ భర్తీ చేయడం జరుగుతుందండి. అయితే దరఖాస్తు అనేది ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీరు ఆర్ఆర్బి అధికారిక వెబ్సైట్ను ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత అందులో RRB NTPC recruitment 2024 లింక్పై క్లిక్ చేయాలి. అందులో ఫస్ట్ మీరు మీ పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్లోనే ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వెంటనే మీకు ఒక ఎన్రోల్మెంట్ ఐడి వస్తుంది, పాస్వర్డ్ జనరేట్ అవుతుంది. వీటితో మళ్ళీ మీరు ఆర్ఆర్బి పోర్టల్లోకి లాగిన్ కావాలి. అప్లికేషన్ ఫారంలో మీ వ్యక్తిగత విద్యార్హతల వివరాలు నమోదు చేయాలి. మీరు అప్లై చేయాలని భావిస్తున్న పోస్టులు ఎంచుకోవాలి. ఆన్లైన్లో దరఖాస్తు రుసుము చెల్లించాలి. అన్ని వివరాలు మరోసారి చెక్ చేసుకొని అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ పోస్టులను అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ తేదీ ఏంటంటే సెప్టెంబర్ 19 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు అనేవి స్వీకరించబడుతుందని చెప్తున్నారండి. అదేవిధంగా ఎండ్ తేదీ ఏంటంటే దరఖాస్తు చివరి తేదీ ఏంటంటే అక్టోబర్ 13, 2024 వరకు అండి. కాబట్టి ఎవరైతే రైల్వే జాబ్స్ గురించి ఎదురు చూస్తున్నారో కంపల్సరీగా ఈ పోస్టులు అనేవి అప్లై చేసుకోండి. ఈ యొక్క మంచి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay friends, thank you for watching.